Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో స్వీటు. గోధుమ పిండితో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా లేదంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా గోధుమ పిండితో హెల్తీగా స్వీట్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు నెయ్యి కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులో రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల గోధుమ పిండి వేసుకొని ఇందులోనే కొంచెం సాల్టు అలాగే half table spoon baking soda వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ తడుపుకుంటూ వాటర్ అనేటివి వేసుకోవాలి. వాటర్ వేయకుండా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం హ్యాండ్ను వాటర్తో తడుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో పెరుగు వేసాం కాబట్టి వాటర్ అయితే మనకి ఎక్కువ అవసరం లేదు. ఇలా పిండిని మంచిగా వాటర్ తడుపుకుంటూ చపాతీ పిండి లాగానైతే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం నేనైతే ఒక్క ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ కప్పు షుగరు అలాగే వన్ కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు షుగర్ని కరిగించుకోవాలి. మీరు వన్ అండ్ హాఫ్ కప్పుల షుగర్ కూడా తీసుకోవచ్చు, కానీ వన్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలనిపిస్తే వన్ అండ్ హాఫ్ కప్పుల షుగర్ తీసుకుంటే సరిపోతుంది. షుగరు ఇలా కరిగిన తర్వాత ఇందులో రెండు యాలకులను అయితే దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం పాకాన్ని తీసుకొని టూ ఫింగర్స్ మధ్యలో ఇలా పెట్టి చూస్తే మనకి ఇలా కొంచెం అతుక్కుంటే సరిపోతుంది. ఇలా కొంచెం గమ్ములాగా వస్తే సరిపోతుంది. మరి ఎలాంటి పాకం అయితే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత మనకైతే పిండి చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని చపాతీ అంతా పిండి ముద్దని తీసుకొని ఇలా చపాతీ కర్రతో అయితే రోల్ చేసుకోవాలి. మనం మందంగా చేసుకుంటేనే ఈ స్వీటు చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పలుచ కూడా చేసుకోవచ్చు. పిండి ముద్దను ఒకేసారి తీసుకొని కూడా రోల్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే చపాతీ అంతా చేసుకొని ఇలా సైడ్లకి ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మధ్యలోకి ఒక లైన్ పెట్టుకొని ఇలా చిన్న చిన్నగా బిస్కెట్ అంత సైజు ఇలా షేప్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత సైజు పొడుగు కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మిగిలిన పిండి ముద్దని కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అదే విధంగా చేసుకొని దీన్ని కూడా సైడ్లకి ఎడ్జెస్ కట్ చేసుకొని వీటిని కూడా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఇదే విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. మీకు ఎక్కువ మందంగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్కి సరిపడా ఒక్కొక్కటి వేసుకొని వీటిని టూ సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి వీటిని ఫ్రై చేసుకుంటే మనకి లోపల కూడా పిండి పిండి ఉండకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ ఫుల్ పెడితే మనకి ఇవి తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి ఇవి తొందరగా మనకి ఫ్రై అవుతాయి. అందుకనే గ్యాస్ సిమ్లో పెట్టి ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్నింటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం కొంచెం సాల్ట్, కారం వేసుకుంటే ఇవి మనం వట్టివి తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని అయితే గోరువెచ్చగా ఉన్న పాకంలో అయితే వీటన్నింటినీ ఇలా వేసుకోవాలి. పాకానికి సరిపడా వేసుకొని వీటిని ఇలా ఒక సైడు పాకం పీల్చిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పుకొని వీటిని అయితే పాకంలో మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పాకంలో ఉంచుకోవాలి. అప్పుడే మనకి పాకం అనేది లోపలికి పీల్చుకొని స్వీట్ అయితే మనకి చక్కగా టేస్టీగా రెడీ అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత నేనైతే ఒక ప్లేట్లో వేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అదేవిధంగా మిగిలిన అన్నింటిని కూడా ఈ పాకంలో వేసుకొని టూ సైడ్స్ పాకాన్ని మంచిగా పట్టించుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిపైన నేనైతే ఇలా పిస్తా పలుకులతోటైతే ఇలా నేనైతే డెకరేషన్ చేసుకున్నాను. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది ఈ స్వీటు. ఒక గోధుమ పిండి ఉంటే చాలు, మనం ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా హెల్తీగా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.